సో ఈ బోన్ చెరువు అంటే ఈ బోయిన్పల్లి ఏరియాలోనే సో kaloji tv రిపోర్టర్ నగేష్ అన్న కూడా మనతో ఉన్నారు. సో అన్న కూడా స్థానికంగా ఇక్కడనే గత కొన్ని సంవత్సరాలుగా ఉంటున్నారంటే ఒకసారి మాట్లాడదాం అన్న గురించి. అన్న చెప్పండి అన్న, మీరు ఇక్కడే బోయిన్పల్లిలో ఉంటున్నారు, బోయిన్పల్లి యొక్క స్థానికులు మీరు. సో ఇట్లా ఇప్పుడు ఈ హైడ్రా కమిషన్ వచ్చింది, దాని తర్వాత వాళ్ళకి నోటీసులు ఇచ్చిరంట, వాళ్ళేమో గిఫ్ట్లు ఇచ్చి నోటీసులు ఇచ్చిరంట. సో మీ ఏమైనా విన్నారా అంటే దీని గురించి? ఇక్కడ ఉంటారు కదా.
అయితే నేను ఆ ప్రజలను తెలుసుకున్నప్పుడు ఏం చెప్తున్నారంటే వాళ్ళకు హైదరాబాద్లో అధికారులు రావడం, ఆ నోటీసుల పేరిట, అంటే నోటీసులు అని చెప్పేస్తే తీసుకుంటారో తీసుకోరా అని చెప్పేసి వాళ్ళకు ఇవి గిఫ్ట్ కవర్స్, ఇలా సంతకం పెట్టండి మీకు గిఫ్ట్స్ వస్తాయని చెప్పేసి చెప్పారు. ఆఫ్టర్ then కొంతమంది ఏం గిఫ్ట్లు ఏంది అని చెప్పేసి బలవంతం చేస్తే వచ్చినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో అధికారులు వాళ్ళుండి ఇవి గిఫ్ట్ కవర్ కాదమ్మా, మీకు హైడ్రా నుండి నోటీసులు వచ్చినాయి, FTL పరిధిలో ఉన్నాయి ఇవి, ఇవన్నీ కూల్ చేస్తారు, సో మీకు నోటీసులు ఇచ్చారు, వారం రోజులు గడువు ఉంటుంది అని చెప్పేసి చెప్పి వెళ్ళిపోయారు.
కమిషన్ సంబంధించిన అధికారులా?
అయితే ఏదైతే ఇప్పటి వరకు మీరు అర్బన్ బస్తీలో ఉన్నారో ఆ బస్తీ దాదాపు నాకు తెలిసి అయితే నాకు స్థానికులు నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, నేను కూడా ఈ ప్రాంతంలో కొన్ని రోజులు ఉంటున్నాను కాబట్టి దాదాపు ఒక 60 సంవత్సరాల నుండి ఈ బస్తీ అయితే ఉంది.
అవును.
ఏదైతే ఇక్కడ చూసుకోవచ్చు ఒకసారి, అది నిర్మాణం ఏదైతే ఉందో ఆ నిర్మాణం దాదాపు ఆ గత ఎవరైతే ఎమ్మెల్యే ఈ ప్రాంతం బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉండో ఆ ఎమ్మెల్యే ఆయన కనుసన్నల్లో ఈ నిర్మాణాలు అయితే జరిగినాయి. ఆయనకు సంబంధించిన ఒక వ్యక్తులు చేశారని చెప్పేసి అపార్ట్మెంట్ వరకు అని చెప్పేసి మనం చెప్పలేము, ఎందుకంటే అక్కడి వరకు మనకు తెలియదు కాబట్టి.
ఓకే. ఆ కనిపించే అపార్ట్మెంట్ మళ్ళీ షెడ్, ఈ బ్లూ కలర్ బిల్డింగ్.
మనకు కేవలం ఈ షెడ్ అయితే కొత్త నిర్మాణం అయింది అండ్ స్థానికులు కూడా అదే చెప్తున్నారు. మనం కూడా అక్కడి వరకు వెళ్ళి చూస్తే క్లియర్ ఏర్పడుతుంది. ఒకసారి చూసుకోవచ్చు, ఇక్కడ కట్ట స్టేట్కి వెళ్తుంది, ఆడికి కాగానే యూటర్న్ కొట్టుకుంటుంది.
అవును, ఇక్కడ నుంచి కూడా కనిపిస్తుంది, అది అంతా ఎత్తుంది. అవును అవును.
మన పాము కదా వంకలు తిరిగినట్టు కట్ట కూడా వంకలు తిరుక్కుంటా అక్కడికి వెళ్ళి ఇదంతా ఒకటి జేసీ వర్క్ నడుస్తున్న కాడ అనేక గతంలో చెరువు ఉండే ఇదంతా. ఇప్పుడు చెరువు కాస్త కొన్ని నిర్మాణాలు అంటే ఏవైతే శిథిలావస్థలో ఉన్న నిర్మాణాలు ఉంటాయో వాటిని కూలగొట్టేసి వీటిని మట్టిగా, అంటే ఫస్ట్లో మట్టిగా పోస్తారు, మట్టిగా పోసి ఇంత ఇంత చెరువు కూడిన కొద్దికి దాన్ని స్థలంగా మార్చుకుంటారు.
అవును.
అక్కడ ఒక ఫంక్షన్ హాల్ కట్టిర్రు, మసీదు కట్టిర్రు. అంటే దేవుళ్ళ పేరు మీద స్థలాలను కబ్జా చేయడానికి దేవుళ్ళను అడ్డం పెట్టుకుంటారని చెప్పేసి ఒక క్లియర్గా అనిపిస్తుంది. వాస్తవానికి హైడ్రా చేస్తున్నటువంటి పనిని మనము ప్రశంసించాలి. దాంతో పాటుగా వీళ్ళు గతం కొన్నేళ్ళుగా ఈడు ఉంటారు, ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలని చెప్పేసి ఎవరైనా కల ఉంటుంది.
అవును.
అట్లాంటి వాళ్ళను ఒక కంట అయితే ప్రభుత్వం చూడాల్సిన బాధ్యత ఉంటుంది. ఎందుకంటే పేద ప్రజలను ఒకవైపు అక్రమాలను అరికడుతూనే మరోవైపు పేద ప్రజలను ఇబ్బంది పెట్టకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది.
ఇంకోటి ఏంటంటే అక్కడ వాళ్ళు కమర్షియల్ కూడా కాదన్న, అంటే వాళ్ళు ఉండడానికి రేకులు వేసుకొని ఉన్నారు. సో అది కొంచెం, అది కూడా గవర్నమెంట్ కొంచెం కన్సిడర్ చేయాలనుకుంటున్నాను.
అవునవును, ఎందుకంటే ఆడ నువ్వు మనం చూసుకోవచ్చు 50, 45 గజాలు, 50 గజాలు, 60 గజాలు, 100 గజాలు హైయెస్ట్ అంటే అందులో ఎగ్జాంపుల్గా మనం ఈడ ఒక వర్క్ చేసుకుంటా మనం ఈడ రెంట్కుంటేనే అంత చిన్న ఇంట్లో ఉండలేము వాస్తవానికి.
అవును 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 అవును
కానీ ఆ 50 గజాలలో అయితే ధనికుడు ఒకడు ఉండడు.
అవును.
రాజకీయ పలుకుబడి ఉన్నోడు 50 గజాలలో ఉంటాడు. వానికి సంబంధించిన అంటే వాడు ఒక డబుల్ అనుచరులు కూడా ఉండరు.
అనుచరుడు కూడా ఉంటాడు అందులో.
ఎందుకంటే ఆ 50 గజాలు అంటే ఒక ఇరుకుటమైన రూములు.
అవును.
సో అందులో ఖచ్చితంగా ధనికులు ఉండే అవకాశం ఉండదు, పేదలు ఉంటారు. సో వాళ్ళను ఖాళీ చేయించే ప్రయత్నం కాకుండా వాళ్ళని అక్కడనే ఉంచుతారా, లేదంటే వాళ్ళకు వాళ్ళని అక్కడనే ఉంచేసి, అంటే 3 ఎకరాలు పెద్ద నష్టమేం కాదు.
పునరావాసం.
ఇప్పుడు నాగార్జున లాంటి వాళ్ళు 3.5 ఎకరాలు కొన్ని ఏళ్ళుగా అనుభవిస్తున్నారు. వీళ్లకు అన్యం పుణ్యం తెలియని వాళ్ళు 10,000కు 20,000కు తక్కువకి వస్తుందని చెప్పేసి ఇంటికాడ ఉన్న స్థలాన్ని అమ్ముకొని ఇక్కడికి వచ్చి ఇక్కడ ఇల్లు నిర్మించుకోరు.
అవును. అవును.
సో అట్లాంటి వాళ్ళ మీద దెబ్బేసే ముందు ప్రభుత్వం నష్టపోతుంది. వాస్తవానికి ఇక్కడ అనేక మంది అధికారులు రావడము, అటు రాజకీయ నేతలు కూడా వస్తుర్రు, దీన్ని కాపాడాలని చెప్పేసి ప్రయత్నం చేస్తారు. వాళ్ళ ప్రయత్నంలో ఒక రకంగా సపోర్ట్ చేయవలసిందే, మరొక రకంగా సపోర్ట్ చేయకుండా ఉండండి. ఎందుకంటే అటు ఉదాహరణకు మల్లన్న సాగర్ తీసుకుంటే కొన్ని ఊర్లే వెళ్ళి, సో వాళ్ళకి ఎట్లయితే నివాసం కల్పించిర్రో ఖచ్చితంగా FTL పరిధిలో ఉన్నటువంటి స్థలాలను కూల్చాల్సిందే అని చెప్పేసి ప్రభుత్వం బలంగా ఒక చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎప్పుడైతే కోరుకుంటుందో అప్పుడు వాళ్ళకు మరో అవకాశం.
అవును.
ఎందుకంటే మోసపోయిన వాళ్ళు వీళ్ళంతా ధనికులు కాదు, పేదవాళ్ళు, మోసపోయిన పేదవాళ్ళు ఇలా.
అవును.
సో పేదవాళ్ళకు ఒక మార్గం చూపేయాలి, వాళ్ళకు ఒక గూడును ఏర్పడేయాల్సిన బాధ్యత ఉంటుంది. అంటే దీన్ని ఖచ్చితంగా కూలవద్దు అని చెప్పేసి మనం చెప్తలే. ఎందుకంటే FTL పరిధిలో ఉన్నటువంటి నిర్మాణాలు కూల్చడం వల్ల ఏం ఉపయోగం ఉంటుందో మనకు రిపోర్టర్గా మనకు తెలుసు కాబట్టి దాన్ని కూల్చొద్దని మనం చెప్పలేము.
అవును. అవును.
కానీ కూల్చే ముందు వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకోవాలి.
కన్సిడర్ చేయాలి వాళ్ళని.
అంటే గతంలో ఉన్న అధికారులు, GHMC అధికారులు కావచ్చు, గతంలో కొంతమంది అధికారులు చేయడం వల్ల వీళ్ళు నష్టపోయారు. ఎందుకంటే వాళ్ళకి ఏం తెలియదు, అరే GHMC approval ఉంది కాబట్టి మేము కూల్చేసి కొనుక్కుంటున్నాం, లేదంటే ఆడ కరెంట్ ఉంది, ఆడ రోడ్డు ఉంది, రోడ్డు ఉంది కాబట్టి కొనుక్కున్నారు పేద ప్రజలు, వాళ్ళకి ఏం తెలియదు. అన్ని తెలిస్తే ఈ ప్రాంతంలో ఎందుకు చేస్తారు?
ఉంటారు. అవును.
వాళ్ళు ఏం కబ్జా చేసిన వాళ్ళు అయితే కాదు.
అవును.
గతంలో గుడిసెలలో వండుకుంటూ చిన్న చిన్న గూడు ఏర్పాటు చేసుకుంటూ చాలామంది వివిధ ప్రాంతాల నుండి వచ్చి ఇక్కడ వలస వచ్చిన వాళ్ళే ఉన్నారు వాళ్ళు.
అవును.
సో వాళ్ళను ఒక దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు వేరే చోట డబుల్ బెడ్రూమ్ కల్పిస్తా, లేదంటే వీలైతే అంటే ఎక్కడ అబ్జెక్షన్ లేదనుకుంటే ఇదే ప్లేస్లో ఉంచుతారా అనేది ప్రభుత్వం నిర్ణయించుకొని వాళ్ళని ఒక కంట దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఏదైతే అంటే ఇట్లాంటి ప్రాంతాలు అనేకం ఉన్నాయి, ఇక్కడనే కాదు.
అవును.
అంటే దాదాపుగా చూసుకుంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఫామ్ హౌస్లు కట్టుకోరు. అట్లాంటి వాటిపైన చర్యలు తీసుకుంటే పెద్ద నష్టం ఏమి ఉండదు. ఎందుకంటే ఫామ్ హౌస్లు వాళ్ళు కట్టుకుంటారు, ఇలా పేదోడో లేదంటే నువ్వో నేనో ఫామ్ హౌస్లు కట్టుకోము.
అవును. అవును.
ఫామ్ హౌస్లు కట్టుకునేటోడు మనకు సొంత ఇల్లు ఉన్నప్పటికీ ఏదో ఎంజాయ్ చేయడానికి వీకెండ్స్ కోసము వాళ్ళ ఫ్రెండ్స్తో పార్టీ చేసుకోవడం కోసం ఫామ్ హౌస్లు కట్టుకుంటారు.
అవును.
అట్లాంటి వాళ్ళపైన ఫస్ట్ చర్యలు తీసుకోవాలి. దాని తర్వాత దీనిపైన ఖచ్చితంగా ఈ చిన్న చిన్న బస్తీల పైన ఒత్తిడి వస్తే, అంటే వాళ్ళు వచ్చి దీని మీద ఒత్తిడి చేస్తే వాళ్ళు అసలు నాయకులు అనిపించుకోరు.
అవును.
ఎందుకంటే ఇలా కేటీఆర్ నాది కూల్చేసి వాడిని కూల్చి అని చెప్పేసి అన్నాడు అనుకో, ఆ నాయకుడు కాడప్పుడు బ్రోకర్ అవుతాడు.
అవును. అవును. అవును.
సో అట్లాంటి వాళ్ళని కాకుండా ఇట్లాంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఫస్ట్ వీళ్ళ తర్వాత వదిలేసి వీళ్ళకి సమయం ఇచ్చి వాళ్ళందరి కబ్జాలలో ఏవైతే ఉన్నాయో వాళ్ళందరి కూలగొట్టి తర్వాత వీళ్లకు ఇక్కడనే ఉంచుతారా లేదంటే వీళ్ళను వేరే చోటికి తరలించే ప్రయత్నం చేస్తారా అనేది వాళ్ళ ఇష్టం.
వీళ్ళపైన చూసుకుంటే బాగుంటుంది.
ఇది ప్రస్తుతం అయితే ఇక్కడ పరిస్థితి.
సో చూసారు కదా ఈ విధంగా అనమాట. సో ఇక్కడ ఏదైతే ఉందో ఈ లోకల్ ఏరియాలోనే వీళ్ళు అనేది రీసెంట్గా వచ్చిన వాళ్ళు కాదు, సో ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే కమర్షియల్ కాదు ఈ బిల్డింగ్స్ అన్ని కూడా. సో కేవలం వాళ్ళు రేకులు వేసుకొని 30 to 40 గజాలు, 50 గజాల దాంట్లో ఉంటున్న పరిస్థితి వీళ్ళందరూ. కాబట్టి గవర్నమెంట్ కూడా ఫస్ట్ కన్సిడర్ చేయాలి. ఇంకోటి ఏంటంటే హైడ్రా తీసుకొచ్చి సో ఇట్లా ఇలా బస్తీలు కావచ్చు, చిన్న చిన్నవి కాకుండా సో పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ కావచ్చు, పెద్ద పెద్ద ఫామ్ హౌస్లు కావచ్చు ఏవైతే ఉన్నాయో సో వాటిపైన దృష్టి పెట్టాలి అని చెప్పేసి స్థానికులు కూడా అంటున్న పరిస్థితి. సో మాట్లాడదాం, ఇక్కడ ఇంకో స్థానికులు కూడా ఉన్నారు, అలాగే bjp నాయకులు కూడా. సో అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న చెప్పండి అన్న, ఏందని బోయిన్ బస్తీ, బోయిన్ చెరువు అండ్ ఇక్కడ ఉన్న బస్తీ హైదరాబాద్ తీసుకొచ్చింది ఇక్కడ ఉంది. సో మీరు ఇక్కడ స్థానికులు, సో చెప్పండి అన్న దీన్ని.
అన్న, ఈరోజు హైడ్రా అనేది ఒక మంచి పని చేస్తుంది. ఎందుకంటే ప్రజలందరికీ నీళ్ళు అవసరం, నీళ్ళు అవసరం. హిందూ అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా నీళ్ళు అవసరం, జంతువులకు కూడా నీళ్ళు అవసరం. అట్లాంటిది హైడ్రా తీసుకొచ్చి భూములను చెరువులను కాపాడుకోవాలని ప్రయత్నం చేస్తుంది. దానికి మేము ఫుల్ సపోర్టింగ్ ఉన్నామన్న. కానీ ఈడ ఏం జరుగుతుందంటే 15% 20% గరీబోళ్ళు ఉంటున్నారు చెరువు పక్కన. అది ఏ చెరువు పక్కనైనా.
అవును.
అట్లనే మా చెరువు కాడ కూడా ఏంటంటే హర్జన్ బస్తీ అనేటిది ఉన్నది. వాళ్ళు ఏంటంటే 50 గజాలు, 60 గజాలు, 70 గజాల్లో రేకుల ఇంట్లల్లో ఉన్నటోళ్ళు ఉన్నారు. ఒకళ్ళు 40 సంవత్సరాల నుంచి కష్టపడి ఒక స్లాబ్ వేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. దయచేసి అట్లా జొంటోళ్ళని మీరు సపోర్ట్ చేయాలా, మీరు అట్లా జొంటోళ్ళని కాపాడాలా, అట్లా జొంటి పేద ప్రజలని వదిలేసేయాలా.
మినహాయించాలి.
ఎట్లయితే ఉన్న వాళ్ళు కబ్జాలు చేసిండ్రో ఇక్కడ చూడండి మీరు, ఈడ స్పాన్ ఆఫ్ 3 years, 3-4 years లోపల కట్టిన ఎట్లయితే కట్టినరో, అపార్ట్మెంట్ కాదన్న, అపార్ట్మెంట్ ముందు నుంచి 10 ఎకరాలు ఉంది.
అది అపార్ట్మెంట్స్ రీసెంట్ గా కట్టినావా?
ఆ 10 ఎకరాలు మొత్తం FTL ఉంది, చెరువులోనే ఉంది.
ఓకే.
దాని నోటీస్ కూడా మన దగ్గర ఉంది. అట్లా ఉంటప్పుడు దానిల మీద చర్యలు తీసుకోవాలి. ఏదైతే చెరువు మధ్యలోకి వచ్చిండ్రో భయం భక్తి లేకుండా వాళ్ళ పైన చర్యలు తీసుకుంటే హైడ్రా పైన నమ్మకం వస్తుంది. అప్పుడు ప్రజలందరూ ఈరోజు తెలంగాణ మొత్తం హైడ్రాకి సపోర్ట్ చేస్తుంది. అట్లనే వీళ్ళకి సపోర్ట్ చేస్తుంది, 100% హైడ్రాకి సపోర్ట్ చేస్తారు. కానీ చెరువు మధ్యలో ఉన్న వాళ్ళకి ఏదైతే ఫంక్షన్ హాల్ కట్టిండ్రో, ఏదైతే 4-4 ఫ్లోర్లు భయం లేకుండా భక్తి లేకుండా 5-5 ఫ్లోర్లు కట్టేసి కిరాయికి ఇస్తుండ్రో వాళ్ళు దానిపైన లబ్ధి పొందడానికి ట్రై చేస్తుండ్రు అన్న. అట్లా వాళ్ళ పైన చర్యలు తీసుకోండి. కానీ ఇక్కడ పాపం మా అర్జెంట్ బస్తీ వాళ్ళు, ఇక్కడ అర్జెంట్ బస్తీ వాళ్ళు చూడండి, ఇక్కడ ఏడా షీట్లు అన్ని రేకుల షీట్లలో ఇల్లులు ఉన్నాయి, ఒక్కొక్క ఫ్లోర్ ఉంది.
అవును.
అట్లా జొంటలని వదిలేసేయండి. ఎందుకంటే వాళ్ళు 40 సంవత్సరాలు కష్టపడితే వాళ్ళు కిరాయి బయటికి కూడా కాదు, అన్నదమ్ముల పిల్లలు, అన్నలు చెల్లెలు, అట్లా 40 సంవత్సరాలు అంటే ఒక 2 ఫ్యామిలీ, ఆ 2 ఫ్యామిలీ ఒక ఫ్యామిలీ కింద ఉంటుంది, ఒక ఫ్యామిలీ పైన ఉంటుంది, ఇంకొకటి ఫ్యామిలీ మొత్తం ఒకటే ఇంట్లో ఉంటున్నారు. అట్లా జొంటి పరిస్థితి అన్న అర్జెంట్ బస్తీది. పాపము దళితులను కాపాడుతా అని చెప్పింది కదా నా కాంగ్రెస్ పార్టీ. అట్లా జొంటప్పుడు దళితులను దయచేసి దళితులను కాపాడమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ రోజు వీళ్ళు ఫంక్షన్ హాల్ ఇక్కడ చూడండి అన్న, అక్కడ ఫంక్షన్ హాల్ ఉంది, దానిపైన డబ్బులు సంపాదిస్తున్నారు వాళ్ళు.
అక్కడ చూడండి, ఇక్కడ ఏదైతే చెరువు డెవలప్మెంట్ అని చెప్పిండ్రో ఆడ చెరువు కాడ ఆడ దగ్గర దగ్గర 2-3 ఎకరాలు ఆపుకోవడం జరిగింది ఖాళీ జాగా. మరి అట్లా ఉంటప్పుడు వాళ్ళపైన చర్యలు తీసుకోండి, మేము ఫుల్ సపోర్ట్ చేస్తాం. కానీ లేని వాళ్ళకి సాయం చేయండి, ఉన్న వాళ్ళకి కొట్టమని చెప్తలే, ఎందుకంటే వాళ్ళకు ఉత్తిగానే పైసలు రావు, చెట్టుకు రావు, వాళ్ళు కూడా కష్టపడతారు. అట్లా ఉంటప్పుడు కానీ వాళ్ళని ఏంటంటే వాళ్ళు అన్యాయం చేసిండ్రు కాబట్టి, చెరువుల భయం భక్తి లేకుండా కబ్జాలు చేసిండ్రు కాబట్టి వాళ్ళని 100% చర్యలు తీసుకోవాలి. వీళ్ళకి 40 సంవత్సరాలు పట్టింది ఒక ఫ్లోర్ వేయడానికి, వాళ్ళకి 5 ఫ్లోర్లు వేయడానికి తిప్పి కొడితే ఒక 3 సంవత్సరాలు కూడా పట్టలే.
3 సంవత్సరాలు.
అట్లా ఉంటప్పుడు వాళ్ళపైన చర్యలు తీసుకుంటామా, వీళ్ళపైన చర్యలు తీసుకుంటామా అన్న? అట్లా ఇది 57% కబ్జా అయిందని చెప్పేసి ప్రతి ఒక్క ఛానల్లో చూపించడం జరుగుతుంది. అట్లా ఉంటప్పుడు ఆ 57% కదా, మీరు చెరువు చుట్టూ కొట్టుకుంటారండి, కానీ హర్జన్ బస్తీ కానీ వదిలేసేయండి. అప్పుడు మీకు 20% హర్జన్ బస్తీ, 10% కనిపిస్తుంది. గవర్నమెంట్ వదిలేస్తా అన్నది కదన్న. అట్లా మీరు ప్రయత్నం చేయండి 100%. ఫస్ట్ ఇటు రాకుండా అటు వస్తే వీళ్ళని పేద ప్రజలను కాపాడిన వాళ్ళు అవుతారు ఈ హైదరాబాద్. అప్పుడు హైదరాకి అందరు సపోర్టింగ్ ఉంటాం, ఈ బోయినపల్లి ప్రజలందరూ సపోర్టింగ్ ఉంటుంది. ఇదే హర్జన్ బస్తీ వాళ్ళని వాళ్ళు పిలిచి సన్మానం చేయడం కూడా జరుగుతుంది. హైడ్రా మంచి పని చేసింది, ఎందుకంటే ఈ నీళ్ళు అనేది ప్రతి వాళ్ళకి ఇంపార్టెంట్ అన్న.
అవును.
మనుషులకి, జంతువులకి, ప్రతి దానికి, మంచి దానికి, చెడు దానికి, ప్రతి దానికి నీళ్ళు పనికొస్తాయి. కాబట్టి 100% వీళ్ళు మంచి నిర్ణయం తీసుకుండు రేవంత్ రెడ్డి. కానీ దీంట్లో సక్సెస్ అయితే మంచిగా ఉంటుంది. కానీ ఉన్న వాళ్ళని లేని వాళ్ళని అని ఆదుకుండా కొందరిని పక్కకు జరిపేసిండు అనుకోండి, జర ఇబ్బంది అవుతుంది. చెరువులను కాపాడాల్సిన బాధ్యత కూడా మనదే. అప్పుడు kcr చెరువులను కాపాడుతుందంటే మనం సపోర్ట్ చేసినాం 100%. ఈరోజు అదే kcr కబ్జాలు చేసిండు, మరి అదే కబ్జాలని రేవంత్ రెడ్డి తీస్తుండు. 100% మనం సపోర్ట్ చేస్తున్నాం కదన్న. ఈసారి దయచేసి ఈ రేవంత్ రెడ్డి గారికి అడుగుతున్నాను, ఆ రోజు kcr ఎట్లయితే మేము డెవలప్మెంట్ చేస్తున్నాము చెరువులను అని చెప్పిండో, కానీ కబ్జాలు చేసిండో, మీరు కూడా ఇప్పుడు డెవలప్మెంట్ చేస్తా అని చెప్పిండ్రు. అట్లా ఉంటప్పుడు మీ వాళ్ళు కబ్జాలు చేయకుండా మీరు డెవలప్ చేస్తే అందరూ మీకు సపోర్ట్ చేస్తారు 100%.
Thank you అన్న. సో విన్నారు కదా, ఇది అనమాట హస్మత్పేటలోని బోన్ బస్తీ, బోన్ చెరువు ఏదైతే ఉందో, సో ఆ బోన్ చెరువు యొక్క పరిస్థితి ఇక్కడ. సో ప్రధానంగా ఇక్కడ స్థానికులు కావచ్చు, ఇక్కడ ఉంటున్న వాళ్ళు కావచ్చు, వాస్తవికులు కావచ్చు, ప్రధానంగా చెప్తున్నది ఏంటంటే వీళ్ళు 40 నుంచి 50% 50 ఏండ్ల నుంచి ఇక్కడనే ఉంటున్నారు. చాలా మంది కూడా అక్కడ మనం చూసినాం, బస్తీలో కూడా వెళ్ళి చూసిన పరిస్థితి మనం చూసినాం. సో అక్కడ ఒక్క ఫ్లోర్ కూడా కట్టుకొని, అంటే కేవలం స్లాబ్ కావచ్చు, లేకుంటే రేకులే వేసుకునే ఉన్నారు వాళ్ళు. సో అలాంటి వాళ్ళపైన కాకుండా, సో ఏదైతే రీసెంట్గా మనకి ఎంత క్లియర్గా రీసెంట్గా జరిగిన నిర్మాణాలు ఏవైతున్నాయో సో వాటిపైన తీసుకోండి. అండ్ ఇలాంటి వాళ్ళని కొంచెం కన్సిడర్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇక్కడ స్థానికులు కావచ్చు, ఇక్కడ జర్నలిస్టులు కావచ్చు, సో ప్రధానంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అంటున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సాయితో Rana Pratap reporting for Vahini TV from Hyderabad.